తల్లికి వందనం పథకానికి సంబంధించి మొదటి విడత లేదా రెండో విడతలోని 13,000 రూపాయలు అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి క్రెడిట్ అయ్యి ఉంటే, డబ్బులు అనేది పడి ఉంటే ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి వీడియోని స్కిప్ చేయండి. తల్లికి వందనం పథకానికి సంబంధించి మొదటి విడతలో కానీ రెండో విడతలో కానీ డబ్బులు అనేది పడలేదు. అసలు ఏ కారణం వల్ల ఈ యొక్క డబ్బులు అనేది పడలేదు కొంచెం తెలుసుకోవాలి అనేసి అనుకుంటున్నాం అనేసి కామెంట్ అయితే చేస్తున్నారు చాలామంది తల్లులు. అలాంటి వారికి ఈ వీడియో అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. తల్లికి వందనం పథకానికి సంబంధించి డబ్బులు పడకపోయినా పర్వాలేదు, అసలు దీనికి రీజన్ ఏంటి తెలియక చాలా ఇబ్బంది పడుతున్నాం అనేసి చాలామంది అయితే అంటున్నారు. ఈ వీడియోలో చాలా చక్కగా ప్రతి తల్లులకు అర్థమయ్యేటట్టు నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సో ఫ్రెండ్స్, డబ్బులు పడని తల్లిదండ్రులు ఆ బాధ ఎలాగుంటుందో ఖచ్చితంగా వీడియోలో మీకైతే అర్థమవుతుంది. సో ఫ్రెండ్స్, వీడియోని లాస్ట్ వరకు చూసి ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఇలాంటి చక్కటి ఆంధ్రప్రదేశ్లోని తల్లికి వందనం పథకానికి సంబంధించి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లోని గవర్నమెంట్ పథకాలకు సంబంధించిన ప్రతి ఒక్క చిన్న అప్డేట్ మీరు మీ మొబైల్లో తెలుసుకోవడం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి చక్కటి వీడియోస్ కోసం. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకు వచ్చి ఎన్బిఎం అప్లికేషన్ స్టేటస్లో చక్కగా మన యొక్క డీటెయిల్స్ అనేది, తల్లి యొక్క డీటెయిల్స్ అనేది, పిల్లల యొక్క డీటెయిల్స్ అనేది చాలా క్లియర్గా తెలుసుకోవచ్చును. దీని కొరకై మన వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది నేను మీకు ఇవ్వడం జరిగింది. ఒకవేళ వీడియో మీకు అర్థం కాకపోతే కొంచెం చదువుకున్న వాళ్ళకి వీడియో చూపించండి. వాళ్ళు అనేది చాలా చక్కగా మీకనేది మీ స్టేటస్ అనేది చెక్ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ అర్హత ఉండి ఉంటే ఎలిజిబుల్ లిస్ట్లోని మనకనేది పేరు అనేది రావడం జరుగుతుంది. ఒకవేళ పథకానికి సంబంధించి అర్హత లేకపోతే రికార్డ్స్ not found అనేసి చూపించడం జరుగుతుంది. ఏదేమైనా ఒక కారణం అనేది తెలిస్తే ప్రతి తల్లిదండ్రులకు సంతోషం అనిపిస్తుంది. ఖచ్చితంగా ఇక్కడైతే మనకి తెలుస్తుంది. మన వీడియో కింద డిస్క్రిప్షన్లోని లింక్ క్లిక్ చేయగానే మనకి విండో ఈ విధంగా ఓపెన్ అవుతుంది. స్కీమ్ అడుగుతుంది, తల్లికి వందనం కాబట్టి తల్లికి వందనం ఇవ్వండి. సంవత్సరం అడుగుతుంది, ఖచ్చితంగా 2025 ఈ సంవత్సరం అనేది ఇవ్వండి. ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఏ తల్లి యొక్క డీటెయిల్స్ అనేది మీరు తెలుసుకోవాలి అనేసి అనుకుంటున్నారో ఆ తల్లి యొక్క ఆధార్ నెంబర్ అనేది అక్కడ మీరు ఎంటర్ చేయండి. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే క్యాప్చా అడుగుతుంది. కింద చూడండి, క్యాప్చా అంటే మరేం కాదు, అక్కడ 6 అంకెల నెంబర్లు కనిపిస్తున్నాయి. ఆ 6 అంకెల నెంబర్ని అదేవిధంగా ఆ కింద ఎంటర్ క్యాప్చా అనేసి కనిపిస్తుంది, దానిపై క్లిక్ చేసి ఆ 6 అంకెల నెంబర్ని అనేది అక్కడ ఇవ్వండి. సో ఫ్రెండ్స్, అట్లీస్ట్ మన యొక్క ప్రాబ్లం అనేది ప్రతి ఒక్క తల్లిదండ్రులు చాలా సింపుల్గా తెలుసుకొని వచ్చే సంవత్సరము ఈ ప్రాబ్లం అనేది లేకుండా తల్లికి వందనం పథకానికి సంబంధించి ఖచ్చితంగా 13,000 రూపాయలు అనేది మీరు పొందుతారనేసి ఈ వీడియోలో కొద్దిగా చక్కగా క్లియర్గా కొద్దిగా స్లోగా చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే క్యాప్చా ఇచ్చినాం, ఎంటర్ చేసినాం. ఓకే, సెంట్ కొట్టగానే మనకి ఓటీపీ అనేది రావడం జరుగుతుంది.
మనం ఆధార్ కార్డు ఏదైతే ఇవ్వడం జరిగిందో ఆ ఆధార్ కార్డుకి లింక్ అయిన మొబైల్ నెంబర్కి ఓటీపీ అయితే రావడం జరుగుతుంది. ఆ ఓటీపీని ఇక్కడ ఎంటర్ ఓటీపీ అనేసి కనిపిస్తుంది. దానిపై ఎంటర్ చేసి మళ్ళీ మనం ఓటీపీ మనం సెండ్ చేయాలి. సెండ్ చేసిన వెంటనే ఓటీపీ సెండ్ సక్సెస్ఫుల్లీ అనేసి మనకైతే రావడం జరుగుతుంది. ఓటీపీని నీట్గా మనం అనేది ఇచ్చిన తర్వాత వెరిఫై ఓటీపీ అనేసి మనకి బ్లూ కలర్లో కనిపిస్తుంది చూడండి. దానిపై క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే ఓటీపీ వెరిఫైడ్ సక్సెస్ఫుల్ అనేసి మనకైతే రావడం జరిగింది. ఇక్కడ రావడంతో తల్లి డీటెయిల్స్, పిల్లల యొక్క డీటెయిల్స్, పూర్తి వివరాలు, తల్లి వివరాలు, పిల్లల యొక్క వివరాలు అనేది చాలా నీట్గా మనకు అనేది ఇక్కడ చూపించడం జరుగుతుంది చూడండి. స్టార్టింగ్లో మనం చూసుకున్నట్టయితే తల్లి వివరాలు చూపిస్తుంది. అక్కడ పలానా తాలూకా, వారి యొక్క పంచాయతీ, ఆ మండలము, జిల్లా, ప్రతిదీ కూడా తల్లి డీటెయిల్స్ అయితే పైన చూపించడం జరుగుతుంది. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే మనకు వచ్చి కింద చూపిస్తాను చూడండి. కింద వచ్చి మనకి పిల్లల యొక్క పూర్తి వివరాలు అయితే చూపించడం జరుగుతుంది. ఒకవేళ ఏదైనా ప్రాబ్లం ఉంటే ఇక్కడ చూడండి. ఇక్కడ మనకి అక్షర రెనీనా శ్రీ మనకు వచ్చి రీమార్క్స్ ద్వారా ఎలిజిబుల్ అనేసి ఉంది. అప్లికేషన్ స్టేటస్లో ఇన్ఎలిజిబుల్ కానీ రికార్డ్స్ not found అని చూపిస్తే మీరు ముందుగా చేయవలసిన పని, మీ పిల్లలు చదువుతున్న స్కూలు, అక్కడ పనిచేసే టీచర్స్ని ముందుగా ఈ విషయాన్ని అయితే చెప్పాలి. మాకు స్టేటస్లో ఈ విధంగా అయితే రావడం జరుగుతుంది, ఏం చేయమంటారు అని. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే ఆ ప్రాబ్లమ్ని మన దగ్గరలో ఉండే గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి గ్రీవెన్సీ అప్లై చేసుకోవాలి.